Hello everyone, welcome to our channel. ఈరోజు వీడియోలో భాగంగా ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధ నేపథ్యంలో బంకర్ బస్టర్ బాంబు గురించి తెలుసుకుందాం. ఇరాన్లోని అణుశుద్ధి సామర్థ్యాలను దెబ్బతీయడమే తాజా దాడుల ప్రధాన లక్ష్యమని ఇజ్రాయెల్ వర్గాలు చెబుతున్నాయి. ఇప్పటికే ఇరాన్లోని అతిపెద్ద అణుశుద్ధి కేంద్రకమైన నతాంజ్పై నేతన్యాహు సేనలు దాడి చేశాయి. కానీ భూగర్భంలో ఉండే నతాంజ్ అణుశుద్ధి కేంద్రకానికి పెద్దగా నష్టం కలిగించలేకపోయాయి. ఇరాన్లోని మరొక కీలక అణుశుద్ధి కేంద్రకమైన ఫోర్డోను కూడా లక్ష్యంగా చేసుకుంటామని టెల్ అవీవ్ వర్గాలు చెబుతున్నాయి. అయితే భూమికి చాలా లోతున పటిష్టంగా నిర్మించిన అణుకేంద్రాన్ని ధ్వంసం చేయడం అంత సులభమేమీ కాదు. అయితే ఇందుకోసం America నే స్వయంగా రంగంలోకి దిగాల్సి ఉంటుందని, ఆ దేశ అమ్ముల పొదిలో ఉన్న బంకర్ బస్టర్ బాంబులను ప్రయోగించాల్సి వస్తుందని విశ్లేషకులు చెబుతున్నారు. అసలు బంకర్ బస్టర్ బాంబ్ అంటే ఏమిటి? భూమి ఉపరితలం నుంచి బాగా లోతుకి సొచ్చుకెళ్లి ఆ తర్వాత పేలే బాంబులను బంకర్ బస్టర్ బాంబులుగా పిలుస్తుంటారు. సాధారణంగా నిర్మాణాలను, సొరంగాలను ధ్వంసం చేసేందుకు వీటిని ఉపయోగిస్తుంటారు. America వద్ద ప్రస్తుతం G B U fifty seven A by B అనే భారీ ఆర్డినెన్స్ పెనట్రేటర్ బాంబులు ఉన్నాయి. ఈ బాంబులు ఒక్కొక్కటి పదమూడు వేల ఆరు వందల కిలోల బరువుంటాయి. భూమిలోకి ముందుగా అరవై ఒక్క మీటర్ల మేర చొచ్చుకెళ్లి ఆపై ఇవి పేలుతాయి. ఒకే చోట ఒకదాని వెంట ఒకటిగా ఈ బాంబులను జారవిడిస్తే చాలా లోతుగా నష్టం కలిగించవచ్చు. వీటిలో సాంప్రదాయ వార్ హెడ్లే ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు ఇజ్రాయిల్ లక్ష్యంగా చేసుకుంటున్నానన్న ఇరాన్లోని ఫోర్డో కేంద్రం యొక్క బ్యాక్గ్రౌండ్ చూద్దాం. టెహ్రాన్కు నైరుతి దిక్కున దాదాపు తొంభై ఐదు కిలోమీటర్ల దూరంలోని కోమ్ నగరంలో ఫోర్డో ఉంది. రెండు వేల ఆరులో దీని నిర్మాణాన్ని ప్రారంభించారు. రెండు వేల తొమ్మిదిలో అందులో అణుశుద్ధి కార్యకలాపాలు మొదలయ్యాయి. పర్వతం కింది భాగంలో భూ ఉపరితలానికి దాదాపు ఎనభై మీటర్ల దిగువన ఈ ఫోర్డో కేంద్రం ఉంటుంది. ఇరాన్, రష్యా క్షిపణి వ్యవస్థలు దీనికి రక్షణగా మోహరించి ఉన్నాయి. బాగా శుద్ధి చేసిన యురేనియం ఫోర్డో కేంద్రంలో ఉంటుంది. అయితే అక్కడ గనక G B U fifty seven A by B బాంబులను వాడితే పేలుళ్ల తీవ్రతకు చుట్టుపక్కల ప్రాంతంలో అణుధార్మికత వ్యాప్తి చెందే ముప్పు ఉందని పలువురు ఆందోళన చెందుతున్నారు. ఇక్కడ మనం ఒకటి గమనించినట్లయితే nineteen thirty nine to forty five second world war టైంలో America జపాన్లోని హిరోషిమా, నాగసాకి మీద అణుదాడి చేసింది. దాని యొక్క తీవ్రత నేటికి కూడా అద్దం పడుతుంది. బంకర్ బస్టర్ బాంబులతో ఫోర్డోను ధ్వంసం చేయాలనుకుంటే అందుకోసం America యే స్వయంగా రంగంలోకి దిగాల్సి ఉంటుంది. ఎందుకంటే G B U fifty seven A by B బాంబులను ప్రయోగించే సత్తా ఆ దేశానికి చెందిన బీ టూ స్పిరిట్ స్టెల్త్ బాంబర్లకు మాత్రమే ఉంది. అయితే బంకర్ బస్టర్ బాంబులతో దాడి చేస్తే ఇరాన్తో అణుచర్చలు జరపాలన్న America అధ్యక్షుడు Trump ప్రణాళికలకు తీవ్ర విఘాతం కలుగుతుంది. కాబట్టి ఈ బాంబుల ప్రయోగానికి సిద్ధపడకపోవచ్చు అనే విశ్లేషణలు వెలువడుతున్నాయి. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేటివ్స్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you for watching.